Dear C S A B students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మనకి టైం అయితే పాస్ అయిపోతుందమ్మా. తొమ్మిదో తారీఖుని మనకి తొమ్మిదో తారీఖు వచ్చింది. ఈ రోజు అయితే పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు లాస్ట్ డేటు. మీ యొక్క డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి డా- లాస్ట్ డేటు. మీరు ఎవరైతే చేయాలంటే పేమెంటు పేమెంట్ చేయటానికి, డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి ఆప్షన్, మరి మీరు ఫ్రీజ్ కానీ ఫ్లోట్ కానీ సరెండర్ కానీ చేయడానికి fee round one C S A B round వన్లో మనకి ఆఖరి ఘట్టానికి వచ్చేసాం. టైం తొందరగా పాస్ అయిపోతుంది చూసారా. మరి తొమ్మిదో తారీఖు నుంచి మనకి పన్నెండులోకి ఎంటర్ అయిపోయాము. ప్రతి ఒక్కరు కూడా ఈ డేట్స్లో మీరు చేయకపోతే మీ సీట్స్ కోల్పోవటం ఖాయం. అంటే షెడ్యూల్ ప్రకారం మనకు ఆల్రెడీ మనకి తొమ్మిదో తారీఖుని మనకి ఆ, ఐదు గంటలకైతే వచ్చేసింది. తొమ్మిది నుంచి పని ఈరోజు పన్నెండో తారీఖు ఏమో. ప్ర- ప్రతి ఒక్కరు ఈ పన్నెండో తారీఖు లోపు మీరు ఈ పనులు చేయకపోతే మీ సీటు మీరు కోల్పోతారు. ఎక్సర్సైజ్ విల్లింగ్నెస్ సీసాబ్ స్పెషల్లో మరి ఫ్రీజ్ కానీ స్లైడ్ కానీ సరెండర్ కానీ విత్డ్రా కానీ ఎగ్జిట్ కానీ కావాలి. మరి అదేవిధంగా కొంతమంది పేమెంట్ చేయాలి. ఈ మూడు పనులు చేయకపోతే మీరు ఒకటి payment of institute admission fee కొత్తగా ఈరోజు మనము నలభై వేలు నలభై వేలు కాదు, ప- ముప్పై ఐదు వేల రూపాయలు ఉం, ముప్పై ఐదు వేల రూపాయలు ఓసీ పిల్లలు, అదరు ఎస్సీ ఎస్టీ పిల్లలు పదహారు వేల రూపాయలు కట్టాలి. తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి అమ్మ. డాక్యుమెంట్స్ ఏంటంటే మరి టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ క్యాస్ట్ కానీ ఓబీసీ ఎన్సీలు ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్స్ కానీ అప్లోడ్ చేయండి. మరి మెడికల్ కానీ document upload, responding queries of verifying officer. ఎవరైనా ఆఫీసర్ ఉంటే వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. For C S A B only last date to respond పదమూడో తారీఖుని క్వరీస్కి రెస్పాండ్ అవుతాం. మీరు పన్నెండో తారీఖు లోపు ఈ మూడు పనులు చేయకపోతే మీ సీటు మీరు కోల్పోతారు. జాగ్రత్తగా ఉండాలి సుమా. మరి ఆల్ the best student. మరి మా కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఆ, రౌండ్ టూ వచ్చి పద్నాలుగు తారీఖున వచ్చేస్తుంది, ఇంకా రెండు రోజుల్లోనే. ఆ, రెండు మరి ఇవాళ పన్నెండో తారీఖు కదా, పదమూడు ఎల్లుండే మనకి రౌండ్ టూ అలాట్మెంట్ అయితే వచ్చేస్తుంది. మరి ఆల్ the best student. మరి ఆ, మరి తొందరగా ఈ పనులన్నీ చేసుకుని మీ సీటుని మీరు కాపాడుకోండి. Thank you, bye.